అందరికీ నమస్తే అండి. మన AP ప్రభుత్వం పొలానికి ఎవరన్నా కానీ రైతులు రస్తా లేదని అంటే వారిపై కేసు పెట్టవచ్చు. ఇలా ఒక చట్టాన్ని AP ప్రభుత్వం తీసుకొని వచ్చింది. ముందు పొలము రైతు వెనక్కి పొలము రైతుకి దారి లేదంటే ఆ సదరు రైతుపై కేసు పెట్టచ్చు. ఇప్పుడున్న ప్రభుత్వం ఒక చట్టాన్ని రూపొందించింది. చాలా పల్లెల్లోన కొంతమంది రైతులు పొలానికి రస్తా లేదని పలు గ్రామాల్లో వాళ్ళని ఇబ్బంది పెడుతుంటారు. అటువంటి వాళ్ళ కోసం రైతులకి అందరికీ ఉపయోగమే. చాలా ఎక్కువ ఇవి పల్లెల్లో జరుగుతుంటాయి. కొంచెం గావైన వాళ్ళు రస్తా లేదని వాళ్ళని ఇబ్బంది పెడుతుంటారు. అందుకోసం AP ప్రభుత్వం ఒక మంచి నిర్ణయాన్ని తీసుకొని ఒక చట్టాన్ని రూపొందించింది. కౌలు రైతు చట్ట ప్రకారం రెండు వందల యాభై ఒకటి చట్టం ప్రకారం ఎవరైతే రస్తా లేదు అని రైతును అడ్డం చేస్తాడో ఆ రైతుపై కేసు నమోదు చేయొచ్చు. ఆ చేలకి రస్తే కాదు రోడ్డు కూడా వేసుకోవచ్చని ఆంధ్ర ప్రభుత్వం ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఒక చట్టాన్ని రూపొందించింది. అందువలన ఎవరు రైతులు అడ్డము చేయకూడదు.